వీణా ఎప్పుడు చూసినా కూడా తలలో చెయ్యి పెట్టుకొని తన తలలో ఉన్న పేలని చంపేస్తూ తలంతా గోక్కుంటూ ఉంటుంది. ఒకరోజు వీణా తన తల గోక్కుంటూ క్లాస్ రూంలోకొచ్చింది. అది చూసి విమలనే స్టూడెంట్,
ఆహా, వచ్చిందిరా మహాతల్లి, పేన్ల సైన్యానికి యువరాణి. అసలేం పెట్టి పోషిస్తున్నావమ్మా పేన్లని నువ్వు?
ఏయ్, ఆ పేన్లని నువ్వు ఏమీ అనకు, అవి తన పెంపుడు పేలు. నువ్వేమైనా అన్నావనుకో వాటిని నీ మీద దాడికి పంపిస్తుంది.
నాకలా అనిపించట్లేదు. ఆకలేసినప్పుడల్లా ఒక్కో పేను తినేసి నోట్లో వేసుకుంటుందనిపిస్తుంది.
అలా ఒక్కో స్టూడెంట్ ఒక్కో రకంగా పాపం ఆ వీణాని ఏడిపిస్తూ ఉన్నారు. వీణా ఏమీ మాట్లాడకుండా వెళ్ళి కీర్తి అనే అమ్మాయి పక్కన కూర్చుంది. వీణా తన పక్కన కూర్చోవడంతో కీర్తి కోపంగా, ఒసై వీణా, ఎందుకే నువ్వు నా పక్కన కూర్చుంటున్నావు? నీ తలలో ఉన్న పేలు నా తలలోకి ఎక్కించడానికి నా పక్కన కూర్చుంటున్నావా? వెళ్ళవే ఇక్కడి నుండి, వెళ్ళి వెనక బెంచిలో కూర్చో. అది కాదు కీర్తి, రోజు నేనొక్కదాన్నే వెనకల కూర్చుంటున్నాను. ఈ ఒక్కరోజు ఇక్కడ నీ పక్కన కూర్చోనివ్వవా అని దీనంగా అడిగింది వీణ. అయినా కూడా కీర్తి వీణ మాటలు ఏమీ పట్టించుకోకుండా, ఏంటే ఈ ఒక్కరోజు కూర్చునేది? ఏం అవసరం లేదు, వెళ్ళు, వెళ్ళి వెనకాల కూర్చో అని చెప్పి వీణాని బలవంతంగా వెనకాల బెంచీలోకి పంపించేసింది. ఇక చేసేదేం లేక వీణ వెనకాల బెంచీలో కూర్చుంది. వెన్నెల అలా రోజు ఒక్కతే వెనకాల బెంచీలో కూర్చునేది. ఒకరోజు ఆ క్లాస్లో అమ్మాయిలందరూ కలిసి షటిల్ ఆడుదామని అనుకుంటున్నారు. వీణాకి కూడా షటిల్ వారితో పాటుగా ఆడాలనిపించింది. వెంటనే వాళ్ల దగ్గరికి వెళ్ళి, హాసిని, నేను కూడా మీతో కలిసి షటిల్ ఆడుతాను, నన్ను కూడా మీతో పాటు ఆడనివ్వరా అంటూ తన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంది. అప్పుడు వాళ్ళంతా నవ్వుతూ, <laughs> నువ్వు షటిల్ ఆడతావా? షటిల్ ఆడాలంటే చేతులతో బ్యాట్ని పట్టుకోవాలి, తలలో పేలని కాదు. లేదు గీత, నేను ఆడతాను అంటూ వీణ పట్టుపట్టి అడుగుతూ ఉంది. అప్పుడు గీత ఒక డస్టర్ తీసుకొచ్చి, వీణా, నువ్వు మాతో పాటు షటిల్ ఆడాలంటే ఒక కండిషన్, అందులో నువ్వు పాస్ అయితే నువ్వు మాతో షటిల్ ఆడొచ్చు. అవునా, సరే, అదేం కండిషనో చెప్పు, నేనందులో పాస్ అయి చూపిస్తా అంటూ చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది వీణ. అబ్బో, నీకు చాలా కాన్ఫిడెన్స్ ఉందే. అయితే ఇదిగో ఈ డస్టర్ని రెండు చేతులతో ఒక 10 నిమిషాలు పట్టుకో. ఈ 10 నిమిషాలలో ఈ రెండు చేతులలో ఏ ఒక్క చెయ్యి గాని నువ్వు ఆ డస్టర్ పై నుండి తీయకూడదు. ఈ కండిషన్లో నువ్వు పాస్ అయితే నువ్వు మాతో పాటు గేమ్ ఆడొచ్చు అంటూ చెప్పింది గీత. అయితే అప్పటి వరకు వీణ తన చేతులను ఒక్క నిమిషం కూడా తన తలలో నుండి తీయకుండా తలలో పేల వల్ల పుట్టే దురదను గోకుతూ ఉంది. హాసిని చెప్పిన దాన్ని కొద్దిసేపు ఆలోచించి, సరే హాసిని, నీ కండిషన్కి నాకు ఓకే, ఒక డస్టర్ ఇవ్వు అని అడిగింది.
గీత వీణాకి డస్టర్ ఇచ్చింది. దాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది వీణ. ఒక 10 సెకండ్లు కాగానే వీణ తలలో పేల వల్ల దురద పుట్టటం మొదలైంది. ఆ దురద పాపం చాలా విపరీతంగా ఉంది. వీణా చేతులు ఎప్పుడెప్పుడు తలలో పెట్టుకుందామా అన్నట్టుగా వణుకుతూ ఉన్నాయి. అది చూసి స్టూడెంట్స్ అందరూ నవ్వుతున్నారు. <laughs> ఏంటి వీణా, అప్పుడే చేతులు వణుకుతున్నాయేంటి? అసలు ఒక్క నిమిషమైనా కూడా డస్టర్ని పట్టుకుని ఉండగలవా అంటూ హేళన చేసి మాట్లాడుతున్నారందరూ. వీణాకి తలలో దురద అంతకంతకు పెరుగుతూ వస్తుంది. తన తల బద్దలైపోతుందన్నట్టుగా ఉంది. అలా ఒక 30 సెకండ్లు కూడా కాలేదు. అప్పుడే డస్టర్ని కింద పడేసి తలలో చెయ్యి పెట్టుకుని గోకుతూ ఉంది. అది చూసి అందరూ నవ్వుకున్నారు. చూసావా వీణా, సరిగ్గా ఒక్క నిమిషం కూడా నువ్వు డస్టర్ని పట్టుకోలేకపోయావు. అలాంటిది నువ్వు గంటపాటు తలలో చెయ్యి పెట్టుకోకుండా బ్యాట్ని పట్టుకొని ఆడగలవా? ఇవన్నీ నీలాంటి వాళ్ల వల్ల కావులే గాని వెళ్ళి తలలో చెయ్యి పెట్టుకుని గోక్కో అంటూ హేళనగా మాట్లాడుకుంటూ నవ్వుకున్నారు. వీణ అలా దిగులుగా వెళ్ళి తన చివరి బెంచిలో కూర్చుంది. కొద్దిసేపైన తరువాత క్లాస్లో పద్మ అనే టీచరొచ్చింది. తను ఒట్టి కోపిష్టి మనిషి. పద్మ టీచర్కి తన జుట్టంటే చాలా ప్రేమ. తన జుట్టుని సరిచేసుకుని క్లాస్ చెప్పటం మొదలెట్టింది. అలా కొంతసేపైన తరువాత పద్మ టీచర్ వెనక బెంచిలో కూర్చొని తను చెప్పే లెసన్ వినకుండా తలలో చెయ్యి పెట్టుకుని గోకుతూ ఉన్న వీణాని చూసింది. కోపంగా వీణా దగ్గరికి వెళ్ళి
వీణా
అని గట్టిగా పిలిచింది. పాపం వీణా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి నిలబడింది. టీచర్!
వీణా, నేనక్కడ గొంతు చించుకొని అరుస్తుంటే ఇక్కడ నువ్వు తలలో చెయ్యి పెట్టుకుని గోక్కుంటున్నావా? ఈ మాత్రం తలలో పేన్లని గోక్కోవడానికి నువ్వు స్కూల్లో డబ్బులు కట్టి చేరాలా? ఇంటి దగ్గర కూర్చుని గోక్కోవచ్చుగా
అంటూ వీణా జుట్టు పట్టుకుని తనని కొడుతూ ఉంది. అప్పుడు వీణా జుట్టులోని పేలు మెల్లగా పద్మ టీచర్ యొక్క పొడవైన జుట్టులోకి చేరాయి. ఆ విషయం ఏమీ గమనించకుండా పద్మ టీచర్ వెళ్ళి మళ్లీ తన లెసన్ తను చెప్తూ ఉంది. అప్పుడు అదంతా పాపం వీణాకి చాలా అవమానకరంగా అనిపించింది. ఇక అప్పటి నుండి రోజూ ఆ టీచర్ ప్రతి విషయానికి వీణా దగ్గరికి వచ్చి జుట్టు పట్టుకొని కొడుతూనే ఉండేది. అలా ఒకరోజు వీణా చాలా బాధపడుతూ ఇంటికెళ్ళింది. అలా తను బాధపడుతూ ఉండగా తన నాన్నైన గోపాలం అది చూసి,
అమ్మా వీణా, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు
అంటూ అడిగాడు. అప్పుడు వీణా ఏడుస్తూ జరిగిన విషయాలన్నీ చెప్పింది. నాన్న, ఇంక నేను తలలో పేలతో భరించలేకపోతున్నాను. వీటి వల్ల నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు. నిరంతరం గోక్కుంటూ ఉండటం వల్ల అసలు నేను చదువు మీద శ్రద్ధ ఏమాత్రం పెట్టలేకపోతున్నా నాన్న. నాకు గుండైనా చేయించండి, లేదా నా తలైనా తీసేయండి అని ఏడుస్తూ ఉంది. గోపాలం తన కూతురు బాధని అర్థం చేసుకుని వీణాకి పూర్తిగా గుండు కొట్టించాడు. అప్పుడు వీణాకి తన తలలో పేల బాధ పూర్తిగా పోయింది. తనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మరుసటి రోజు వీణా చాలా సంతోషంగా క్లాస్కి వెళ్ళింది. వెళ్ళగానే వీణా క్లాస్లో డస్టర్ని తన రెండు చేతులతో చాలాసేపు పట్టుకుని తన ఫ్రెండ్స్ ముందు నిల్చొని ఉంది. అది చూసి వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. చూసారా, డస్టర్ని నేను నిమిషం కూడా పట్టుకోలేననుకున్నారు. ఇప్పుడు 20 నిమిషాలు పట్టుకున్నాను. ఇప్పుడు నన్ను మీతో పాటుగా ఆడనిస్తారా అని చాలా గర్వంగా సంతోషంగా వాళ్ళని అడిగింది. అప్పుడు వాళ్ళంతా షాక్లోనే ఉన్నారు. వీణా నేరుగా వెళ్లి వెనకాల బెంచిలో కూర్చుంది. కొద్దిసేపటికి పద్మ టీచర్ క్లాస్లోకొచ్చింది. రావడం రావడంతోనే తను తలలో చేతులు పెట్టుకుని గోకుతూ ఉంది. అలా గోకుతూ చాలా కోపంగా వీణా దగ్గరికొచ్చి,
వీణా, కనీసం ఈరోజైనా రాస్తున్నావా లేదా? లేదా వెంట్రుకలే లేని నీ గుండుని గోకుతూ ఉన్నావా
అంటూ అడిగింది. అప్పుడు వీణా కొద్దిగా భయపడుతూ, లేదు టీచర్, రాసుకుంటున్నాను, కావాలంటే చూడండి అంటూ తను రాసుకున్న విషయాలు చూపిస్తుంది. పద్మ అవి చూస్తూ తలలో చేతులు పెట్టి గోకుతుంది. దాంతో కోపంగా వీణ రాసిన దానిలో ఎటువంటి తప్పు కూడా లేకపోయినా,
ఏంటి ఏంటి తప్పులు వీణా? అసలు నువ్వు తప్పులనేవి లేకుండా రాయలేవా? అక్కడుంది చూసి కూడా తప్పులు లేకుండా రాయలేవా
అంటూ అడిగింది. అప్పుడు వీణా భయపడుతూ, లేదు టీచర్, నేను తప్పులేమీ రాయలేదు అంది. అప్పుడు పద్మ టీచర్ చాలా కోపంగా తలగొక్కుంటూ,
ఏంటే నువ్వు నాకే ఎదురు సమాధానం చెప్తావా? అసలు నువ్వు నా తలలోకి పేలెక్కిచ్చిందే కాకుండా నాకే ఎదురు మాట్లాడుతున్నావు
అంటూ పాపం వీణాని కొట్టింది పద్మ. అలా రోజు పద్మ ఏదో ఒక వంక చెప్పి వీణాని కొడుతూనే ఉంది. అలా కొద్ది రోజులైన తరువాత పద్మ తలలో పేలు బాగా పెరిగిపోయాయి. క్లాస్కి వచ్చినా కూడా క్లాస్ చెప్పలేకుండా తల గోక్కుంటూనే ఉంది. ఏదో కారణంతో వీణాని కొడదామని అనుకున్నా కూడా వీణాని కొట్టడానికి చేతులు రావట్లేదు. ఎందుకంటే తలలో పేలు విపరీతంగా పెరిగిపోయాయిగా. పడుకుందామన్నా కూడా నిద్ర రావట్లేదు.
వీణా, అసలు నువ్విన్ని రోజులు ఈ పేలని ఎలా భరించావు? ఇది అర్థం చేసుకోకుండా నేను నిన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను, కొట్టాను కూడా
అని పశ్చాత్తాపపడింది పద్మ. ఆ మరుసటి రోజు పద్మ టీచర్ కూడా వెళ్లి గుండు చేయించుకుని క్లాస్ రూమ్కొచ్చింది. తరువాత మళ్ళీ ఎప్పుడూ కూడా పద్మ వీణాని కొట్టలేదు. ఇక అప్పటి నుండి వీణా చాలా సంతోషంగా చదువుకుంటూ తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంది.
పూజ ఎప్పటి నుండో తన క్లాస్మేట్ అయిన రామ్ని ప్రేమిస్తూ ఉంది. కానీ తనకి మాత్రం ఇంతవరకు కూడా ఆ విషయం గురించి చెప్పలేదు. ఒకరోజు క్లాస్ రూంలో పూజ దూరంగా కూర్చొని ఉన్న రామ్ని చూస్తూ ఉంది. అది చూసిన పూజ స్నేహితురాలు పూజతో ఇలా అంటుంది. ఏమే పూజ, నువ్వు నీ రాముని ఇలా ఎంతకాలమని దూరం నుండి పూజిస్తూ ఉంటావు? వెళ్ళి నీ మనసులోని మాటని తనకి చెప్పు.
అమ్మో, నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ తన దగ్గరికి వెళ్ళి చెప్తే ఏమంటాడో? నేనంటే ఇష్టం లేదని చెప్తే నేను బాధపడడం తప్పితే ఏమీ ఉండదు. అదే ఇలా చెప్పకుండా ఉన్నాననుకో, ఏ బాధ లేకుండా సంతోషంగా అతన్ని చూస్తూ ప్రేమిస్తూ ఉండొచ్చు.
ఆ ఉంటావు ఉంటావు, ఈలోపు ఎవరో ఒకరొచ్చి వాణ్ణి ప్రేమిస్తున్నానని వాడికి చెప్తారు. గ్రద్ద కోడి పిల్లల్ని తన తల్లి దగ్గర నుండి ఎత్తుకుపోయినట్టుగా వాణ్ణి కూడా నీ దగ్గర నుండి తీసుకుపోతారు.
అలా అనకే, నాకు చాలా భయంగా ఉంది.
మరి ఇలాంటి విషయాలలో చాలా ఫాస్ట్గా ఉండాలి మనం అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే రామ్ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. రామ్, నేను నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. కానీ ఈ విషయం నీకు చెప్పాలంటే నాకు భయం వేసింది. కానీ ఈరోజు ధైర్యం తెచ్చుకొని నీ ముందు నిలబడ్డాను అంటూ ఆ అమ్మాయి రాముకి తన ప్రేమ గురించి చెప్తూ ఉంది. అది చూసిన పూజకి గుండాగిపోయినంత పనయింది.
ఏయ్, ఇదే వత్తే నాకు కాంపిటీషన్లా వచ్చింది.
చెప్పాను కదా, గ్రద్ద వచ్చి తన్నుకుపోతుంది. అదిగో అదే గ్రద్ద.
అది గ్రద్ద అయితే నేను డ్రాగన్
అంటూ పూజ కోపంగా లేచి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి,
ఏయ్, ఎవరే నువ్వు? నా బాయ్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేస్తున్నావు?
ఏంటి, రామ్ నీ బాయ్ ఫ్రెండా? నువ్వెప్పుడైనా రామ్కి ప్రపోజ్ ఏమైనా చేశావా? లేదు కదా.
ప్రపోజ్ చేయలేదేమో గాని నేను గత 2 ఏళ్లుగా తనని ప్రేమిస్తున్నాను.
నువ్వు 2 ఏళ్లు కాదు తల్లి, దూరంగా ఉండి 10 ఏళ్లు ప్రేమించినా కూడా అతను నిన్ను ప్రేమించలేదు కదా. కనీసం నువ్విన్ని రోజుల్లో ఒక్కరోజు కూడా నాలా ధైర్యం చేసి అతని ముందుకొచ్చి అతనంటే నీకిష్టమని చెప్పలేదు కదా.
ఇప్పుడేంటి, అతని ముందు నిలబడి అతనంటే నాకు ఇష్టమని చెప్పాలి అంతేగా? ఇదిగో చూడు రామ్, నాకు సినిమాల్లోలాగా చెప్పటం రాదు. నాకు నువ్వంటే చాలా ఇష్టం. నీకు నేనంటే ఇష్టమా
అంటూ పూజ నేరుగా రామ్ కళ్లలోకి చూస్తూ అడిగింది. పూజ మాటలకి రామ్ మొదట తడబడినా కూడా తర్వాత సర్దుకొని,
పూజ, అది నువ్వంటే నాకు కూడా ఇష్టమే.
రామ్ పూజ అంటే ఇష్టమని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా పెద్దగా గోల చేశారు. అప్పుడు పూజ రామ్కి ప్రపోజ్ చేయడానికి వచ్చిన అమ్మాయిని చూసి,
ఇదిగో చూసావా, రామ్కి నేనంటేనే ఇష్టం, ఇక నువ్వు పక్కకెళ్ళు
అని చెప్పగా అప్పుడే అక్కడికి పూజ స్నేహితురాలొచ్చి, నీ నోటి నుండి రామంటే ఇష్టమని చెప్పించడానికే నేను ఈ అమ్మాయి కలిసి ఇంత డ్రామా చేశాం. మొత్తానికి ఈ డ్రామా ఫలించి మీ రెండేళ్ల ప్రేమకి తెరపడింది, అంతే చాలు అని చెప్పింది పూజ స్నేహితురాలు. ఇక ఆ రోజు నుండి రామ్ ఇంకా పూజ ఇద్దరూ చాలా సంతోషంగా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఒకరోజు పూజ ఇంట్లో చాలా సంతోషంగా ఉండటం చూసిన పూజ చెల్లి స్వాతి పూజ దగ్గరికి వెళ్ళి, ఏంటక్కా ఈ మధ్య నిన్ను చూస్తున్నాను, చాలా సంతోషంగా ఉంటున్నావు, ఏంటి సంగతి? రాత్రిళ్ళు కూడా సరిగా నిద్రపోవటం లేదు నువ్వు.
ఆ ఏం లేదు, నేనెందుకు నిద్రపోవట్లేదు? నేను నిద్ర బాగానే పోతున్నాను
అంటూ పూజ ఎక్కడ తన ప్రేమ విషయం బయటపడుతుందోనని భయపడుతూ ఉంది. అక్కా, నా దగ్గర అబద్ధాలు చెప్పాలని చూడకు. నేను ఒక అమ్మాయినే అక్కా. నీ మనసులో ఏముందో నేను తెలుసుకోలేనా? నేనెవ్వరికీ చెప్పను గాని ఎవరా అబ్బాయి అంటూ స్వాతి నేరుగా తన అక్క ప్రేమ విషయం గురించి అడిగింది.
అబ్బాయా? అబ్బాయి ఏంటి? ఏం మాట్లాడుతున్నావు స్వాతి?
అక్కా, ఇక్కడెవరూ లేరక్కా. నువ్వెవరినో ప్రేమిస్తున్నావని నిన్ను చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఎవరా అబ్బాయి చెప్పక్కా అంటూ స్వాతి పూజని బ్రతిమాలుతూ ఉంది. ఇక చేసేదేం లేక పూజ చెప్పటం మొదలెట్టింది.
అది నేను మా క్లాస్లో రామ్ అనే అతను ఇద్దరం ప్రేమించుకుంటున్నాం
అని చెప్పి పూజ సిగ్గుపడుతుంది. అబ్బో సిగ్గే, ఇంతకీ నాకతన్నెప్పుడు పరిచయం చేస్తావు అని స్వాతి అడగ్గా పూజ ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఏంటి, నీకు పరిచయం చెయ్యాలా?
ఆ చెయ్యవా?
చేస్తాను, కానీ నాకు కొద్దిగా టైం కావాలి.
అలాగే, నీకు కావలసినంత టైం తీసుకో. కానీ ఒక వారం రోజుల్లో నువ్వు నాకు అతన్ని పరిచయం చేయలేదనుకో, నేనే అతనెవరో తెలుసుకొని అతను నన్ను ప్రేమించేలా చేసుకుంటాను.
అలా చేస్తే నిన్ను చంపేస్తాను.
అలా ఇద్దరూ ఆ రాత్రంతా పూజ ప్రేమ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు పూజ ఇంట్లో సరుకుల కోసమని బయటికి వెళ్ళింది. ఒక దగ్గర రామ్ ఇంకా తన చెల్లి స్వాతి ఇద్దరూ ఐస్ క్రీం తింటూ చాలా చనువుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అది చూసిన పూజ చాలా కోపంగా,
ఈ స్వాతికి ఎంత ధైర్యం! నేను రామ్ని తనకి పరిచయం చేయకపోతే నిజంగానే అతన్ని తన ముగ్గులోకి దించింది. ఇంటికి రాని దీని సంగతి చెప్తాను
అనుకుంటూ పూజ చాలా కోపంగా ఇంటికెళ్ళింది. కొద్దిసేపటికి స్వాతి చాలా హ్యాపీగా ఇంటికొచ్చింది.
స్వాతి, ఎక్కడ్నుండొస్తున్నావే?
అక్కా, అది నేను నా ఫ్రెండ్ వెన్నెల లేదు, తన ఇంటికి వెళ్ళొస్తున్నాను.
నోర్ముయ్, చెల్లివి కదా అని నేను నీకన్నీ చెప్పుకుంటే ఇదే నన్ను నాకు చేసేది? ఛీ, నిన్ను చూస్తేనే నాకు చాలా కోపంగా ఉంది.
అక్కా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నాకేం అర్థం కావట్లేదు.
ఏంటి అర్థం కావట్లేదా? ఎందుకవుతుందిలే, అంత అర్థం చేసుకునే మనసు నీకుంటే ఇలా నాకు అన్యాయం చెయ్యాలని చూడవు
అంటూ పూజ చాలా మాటలంది. స్వాతికి ఏమీ అర్థం కావట్లేదు. అక్కా, నేను నీకన్యాయం చేయటమేంటక్కా? అసలేమైంది?
నువ్విప్పటి వరకు ఎవరితో మాట్లాడొచ్చావో నేను చూశాను.
ఓ చూసావా, నేనే నీకు మంచి సమయం చూసి చెప్దామనుకున్నాను, కానీ ఈలోపే నీకు తెలిసిపోయింది.
ఏ ముఖం పెట్టుకుని చెప్తావే నాకు? అయినా ఏమని చెప్తావు? అక్కా, నీ ప్రేమికుణ్ణి నేను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను మోసం చేశానని చెప్తావా?
పూజ మాటలకి స్వాతి ఆశ్చర్యపోయింది. ఏంటక్కా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీలవర్ని నేను ప్రేమించడమేంటి?
ఆహా, నేనేం చూడలేదని అనుకుంటున్నావా? ఇప్పటి వరకు నువ్వు రామ్తో ఐస్ క్రీం తింటూ చాలా చనువుగా మాట్లాడటం నేను చూశాను.
అక్కా, అతని పేరు రామ్ కాదు.
చెప్పవే చెప్పు, అతను రామ్ కాదు, అసలతను నా లవరే కాదని కూడా చెప్పు.
అక్కా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నీ లవర్ ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు కదా.
తెలీదా? ఆ రోజు నువ్వేమన్నావు? అక్క, వారం రోజుల్లో నీ లవరెవరో చెప్పకపోతే నాకు నేనుగా తెలుసుకొని అతన్ని నా వైపు తిప్పుకుంటానని చెప్పలేదు? ఇప్పుడు అన్నంత పని చేశావు.
అక్కా, అప్పుడేదో జోక్గా అన్నాను. అయినా నీకెన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కావట్లేదా? అయితే ఒక పని చేద్దాం, రేపు బేకరీ దగ్గరికి నీ లవర్ని నువ్వు తీసుకురా, నా లవర్ని నేను తీసుకొస్తాను.
సరే, తీసుకొస్తాను, అప్పుడు చెప్తా నేను ఈ సంగతి
అంటూ అక్క చెల్లెళ్ళిద్దరూ ఆ రోజు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా పడుకున్నారు. మరుసటి రోజు పూజ నేరుగా రామ్ దగ్గరికి వెళ్ళింది. రామ్ పూజాని చూసి,
ఏంటి పూజ, చూస్తూ ఉంటే ఈరోజు మంచి ఫైర్లో ఉన్నావు, ఏమైందేంటి?
ఏం జరిగిందో నీకు తెలీదా?
రామ్కి పూజ దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాలేదు.
దేని గురించి మాట్లాడుతున్నావు పూజ?
అదే మా చెల్లి స్వాతి గురించి.
మీ చెల్లి స్వాతి గురించా?
ఆహా, ఇద్దరూ ఏం నాటకాలాడుతున్నారో. రా, మా చెల్లెవరో నీకే చూపిస్తాను
అంటూ పూజ బలవంతంగా రామ్ని బేకరీ దగ్గరికి తీసుకెళ్ళింది. స్వాతి రామ్ని చూసి ఆశ్చర్యపోయింది. స్వాతి రామ్తో, లక్ష్మణ్, నువ్వు మా అక్కని ప్రేమించినోడివా? అంటే మమ్మల్ని మోసం చేస్తున్నావా
అంటూ స్వాతి రామ్ మీదకి కొట్టడానికి వెళ్ళగా అప్పుడే అక్కడికి అచ్చం రామ్లా ఉన్న ఇంకో అతనొచ్చాడు.
స్వాతి, ఆగాగు, ఇతను మా అన్నయ్య
అంటూ లక్ష్మణ్ మధ్యలో అడ్డుపడి తన అన్నయ్య అయిన రామ్ ఎదురుగా నిల్చున్నాడు. ఇద్దరూ ఒకేలా ఉండటం చూసిన ఆ అక్క చెల్లెళ్ళు ఆశ్చర్యపోయారు.
స్వాతి, ఇదిగో ఇతను మా అన్నయ్య, మేమిద్దరం కవల పిల్లలం.
అని చెప్పగా అప్పుడు అర్థమైంది వాళ్ళకి, వాళ్ళిద్దరూ ఒకలా ఉండడంతో వాళ్ళ మధ్య గొడవొచ్చింది అని. దాంతో జరిగిన విషయం చెప్పుకొని అందరూ నవ్వుకున్నారు.